ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి కేవలం ఆరుపాలతో ఉన్నటువంటి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు. మరి కిలారి ఎద్దులు మరి మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తాను నేరుగా అన్న మాటలు అయితే మనం తెలుసుకుందాము. ఏం చెప్తున్నా కాడి రేటు?
ఏనా?
ఏం చెప్తుంది కాడి రేటు?
1.40.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి, వీటి రేటు వచ్చేసి 1,40,000, 1,40,000 చెప్తున్నాను. మరి ఎన్ని పళ్ళతో అంటే?
ఆర్ఆర్ ఆర్ఆర్.
రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయా ఫ్రెండ్స్? మరి రెండు ఆరు పళ్ళతో ఉన్నాయట. మరి ఎక్కడి నుంచి వచ్చారన్నా?
గుడికెళ్ళు.
గుడికల్ గ్రామం, గుడికల్ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు.
ఎమ్మూరు మండలం.
రైతుల వ్యాపారమా?
ఏ రైతుల.
రైతులనే. మరి గెలం పండ్లు బాబోతాయనా? సేద్యం పండ్లు, సేద్యం పండ్లు మాపోతాయా?
సేద్యం పనులు అన్నీ 2 ఏళ్ళు ఫోన్ తీసుకో.
అవునవునా ఫ్రెండ్స్, మరి వ్యవసాయ పనులు అయితే మస్తు చేసామని చెప్తున్నాడు. మరి అన్న అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏం బెదిరించేది ఏం లేదు కదా, సాదావే ఫ్రెండ్స్.
ఏమన్నా
మరి చూశారు కదా, అలాగే వీటి కలబాగాలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి
సరే ఇంజరు.
జరుపు అట్లా ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మరి 20 పైన లోపల పడచ్చా? 20 పైన లోపల పడచ్చా?
ఏ లోపల.
20 పైన, 30 మేర మేరకే ఫ్రెండ్స్.
30.
మరి చూశారు కదా, మరి ఫిక్స్ రేట్ గురించి చెప్పాడు అన్న అయితే. ఏనా మీ నెంబర్ చెప్పు, mobile number, phone number.
Mobile number 99 89 65 65 30.
99 89 65 65 మళ్ళా 30 లాస్ట్. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక పక్కలు చూపిస్తాను. అవి ఫ్రెండ్స్, మరి మంచి హుషారుతో కనిపిస్తున్నాయి కదా, కాంటాక్ట్ చేసి మాట్లాడు. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.